Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఏ విధంగా అయితే బోర్ షెడ్యూల్ పెట్టాను సిద్దిపేట సరౌండింగ్స్ అని, ఈరోజు నిజామాబాద్ డిస్టిక్కి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి.
సుధీర్, 1LB.
ఊరు ఏదండి?
1LB.
1LB, మండలం?
బాల్కొండ.
జిల్లా నిజామాబాద్. నిజామాబాద్. అయితే మీ ఉన్న మొత్తం ఎంత ల్యాండ్ ఉందండి?
ఇక్కడ 2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు ఉంది. గతంలో ఏమైనా బోర్లు వేసుకున్నారా?
ఈ తోటలో వేయలేదు, వేరే తోటలో వేసుకున్నాం.
ఓకే, ఎన్ని వేసుకున్నారు?
నాలుగు వేసుకున్నాం.
నాలుగు వేసుకున్నారు. అయితే ఏమైందండి?
అవి నాలుగు, రెండు ఫెయిల్ అయినాయి, రెండు పడ్డాయి. కొంత తక్కువ వస్తున్నాయని మంచి బోర్ కోసం వచ్చిన పైప్ కోసం.
ఓకే. అయితే రెండు బోర్లు కంప్లీట్గా ఫెయిల్ అయినాయి, రెండు తక్కువ పడ్డాయి, 1 ఇంచ్ అంత పడ్డాయి అంట. అయితే మా ద్వారా ఎట్లా తెలిసిందండి మీకు?
యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్లో చూశారు, షెడ్యూల్ చూశారు మాది. ఇక్కడ దగ్గరలో సరౌండింగ్స్లో ఉన్నానని తెలిసి మాకు కాల్ చేయడం జరిగింది. అయితే మొత్తం ల్యాండ్ మొత్తం సర్వే చేసామండి. ఎన్ని పాయింట్లు దొరికినాయి?
రెండు.
రెండు దొరికినాయి. రెండు పాయింట్లలో ఒక పాయింట్ వేసుకోవాలి. అది బెస్ట్ పాయింట్ ఏదనేది నేను చెప్తాను. ఒకటి వేసుకోవాలి. అల్లాదే వల్ల మీకు మీ అవసరాలకు సరిపోయేంత వాటర్ అల్లాదే వల్ల రావాలని వేడుకుంటున్నాను. Thank you అండి.